అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీతలోని పంచమ అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలోని ముఖ్యమైన శ్లోకాలు, వాటి భావాలు, ప్రతి పదానికి అర్థము తెలుసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా మరి ఒక శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీ చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీ చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సుని చ ఏవ స్వపాకే చ పండితాః సమదర్శినః. పండితాః జ్ఞానులైన వారు విద్యా వినయ సంపన్నే విద్యతో వినమ్రతతో ఒప్పుచున్న బ్రాహ్మణే చ బ్రాహ్మణుని యందును, గవి గోవునందును, హస్తిని ఏనుగునందును, సుని కుక్కయందును, స్వపాకే చ చండాలుని యందును సమదర్శినః ఏవ సమదృష్టినే కలిగి ఉందురు. జ్ఞానులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందును, గోవు ఏనుగు కుక్క మొదలగు వాని యందును, చండాలిని యందును సమదృష్టినే కలిగి ఉందురు. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇహ ఏవ తైః జితః సర్గః येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. येషాం మనః ఎవరి మనసు సామ్యే స్థితం సమభావమునందు స్థితమై ఉండునో తైః వారుచే ఇహ ఏవ ఈ జన్మయందే సర్గః జగత్తు అంతయు జితః జయింపబడినది అగును. హి ఏల అనగా బ్రహ్మ సచిదానంద ఘన పరమాత్మ నిర్దోషం దోషరహితుడు సమం సముడు తస్మాత్ అందువలన తే వారు అట్టి జ్ఞానులు బ్రహ్మణి స్థితాః సచ్చిదానంద ఘన పరమాత్మయందు స్థితులు అనగా వారు త్రిగుణాతీతులు జీవన్ముక్తులుగా పిలువబడుదురు. సర్వత్రా సమభావస్థిత మనస్కులు ఈ జన్మయందే సంపూర్ణ జగత్తును జయించిన వారగుదురు అనగా ప్రాపంచిక విషయాతీత స్థితికి చేరుస్తా చేరుదురు. సచ్చిదానంద ఘనపరమాత్మ దోషరహితుడు సముడు సమభావ స్థిత మనస్కులైన జ్ఞానులు సచ్చిదానంద ఘనపరమాత్మ యందు స్థితులు కనుక వారు త్రిగుణాతీతులు జీవన్ముక్తులుగా పరిగణింపబడతారు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఉపదేశం చేసిన కర్మ సన్యాస యోగంలోని విశేషం.
భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్చతి అని పదాలు ఉచ్చరింపబడినాయి. మాం నన్ను, యజ్ఞ తపసాం యజ్ఞములకును తపస్సులకును, భోక్తారం భోక్తనుగాను, సర్వలోక మహేశ్వరం సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతిగాను, సర్వభూతానాం సకల ప్రాణులకును, సుహృదం ఆత్మీయునిగాను, జ్ఞాత్వా తెలుసుకొని తత్వజ్ఞానంతో గ్రహించి, శాంతిం భక్తుడు పరమశాంతిని, రుచ్చతి పొందును. భగవంతుడు యజ్ఞములను యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతి, సమస్త ప్రాణులకును ఆత్మీయుడు అనగా అవ్యాజ దయాళువు, పరమప్రేమ స్వరూపుడు. ఈ భగవత్తత్వమును ఎరిగిన భక్తునకు పరమశాంతి లభించును. హరి ఓం తత్సత్. ఇది శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే కర్మసన్యాసయోగో నామ పంచమోధ్యాయః సంపూర్ణం. హరి ఓం తత్సత్.